హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కబోర్డ్ వర్క్ చేస్తున్నారు మేస్త్రి గారు. చూడండి సార్,
నన్ను మాత్రం తీయకోకుండా.
ఇలా వేసారు కబోర్డు. టీవీది, టీవీ కబోర్డ్ అది. కింద ఇన్వర్టర్ అనమాట ఇది ప్లేస్. ఇక్కడ టీవీ పెట్టుకుంటారు. ఇది హాల్లో కబోర్డు. పైన ఇక్కడ ఈ ప్లేస్లో టీవీ పెట్టుకుంటారు. ఇక్కడ కింద ఏమో ఇన్వర్టర్, ఇన్వర్టర్ ప్లేస్ ఇది. ఇన్వర్టర్ ప్లగ్ సాకెట్ పెట్టుకుంటారు బోర్డు. ఇది టీవీ జాకులు పెట్టుకుంటారు. మొత్తం హోమ్ థియేటర్ సంబంధించిన అన్నీ పెట్టుకోవచ్చు. ఈ అరలో రిమోట్లు ఏమైనా ఉంటే పర్సనల్గా డివిడి ప్లేయర్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇందులో మన ఇష్టం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కబోర్డ్ ఇది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది అరలు వచ్చినాయి మొత్తం.